హనుమకొండ ఆసక్తి కలిగినటువంటి విద్యార్థులు సాహస కార్యకలాపాలు అడ్వెంచర్ యాక్టివిటీస్లో పాల్గొనాలని జిల్లా సంక్షేమ అధికారి జె జయంతి అన్నారు. మంగళవారం హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఆదేశాల మేరకు హనుమకొండ జిల్లాలోని 9 కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలకు చెందిన దాదాపు 400 మంది విద్యార్థినులకు ఈ నెల 18 నుండి 21వ తేదీ వరకు పోర్ట్ వరంగల్లోని ఏకశిలా పార్కులోని సాహస కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా జిల్లా సంక్షేమ అధికారి జయంతి మాట్లాడుతూ అడ్వెంచర్ యాక్టివిటీస్ కింద 5 సింపుల్ సొల్యూషన్స్ను సాహస కార్యక్రమాలకు సంబంధించి శిక్షణనిస్తున్నట్లుగా తెలిపారు. కేజీబీవీలోనూ 9వ తరగతి చదువుతున్న విద్యార్థినులను ఎంపిక చేసి సాహస కార్యకలాపాలలో శిక్షణను ఇస్తున్నట్లుగా పేర్కొన్నారు. సాహస కార్యకలాపాల్లో పాల్గొనడం ద్వారా విద్యార్థినులలో మనోధైర్యం పెంపొందుతుందని అన్నారు. జీవితంలో ఎదురయ్యే సమస్యలను స్వయంగా పరిష్కరించుకునేందుకు ఇలాంటివి దోహదపడతాయని అన్నారు. తొలి రోజు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో కేజీబీవీ ధర్మసాగర్, వేలేరు, ఐనవోలుకు చెందిన 79 మంది విద్యార్థినులు పాల్గొన్నారు. అడ్వెంచర్ యాక్టివిటీస్ ట్రైనర్ అన్విత సాహస కృత్యాలను విద్యార్థినులకు శిక్షణనిచ్చారు. ఈ సాహస కార్యకలాపాలలో విద్యార్థినులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జీసీడీఓ సునీత, కేజీబీవీ ప్రత్యేక అధికారులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
ఇంకా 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 రెండు పడుతుంది మళ్ళీ. రెండు పడతాయి, రెండు పడతాయి. ఒకసారి చూసుకోండి, కరెక్ట్ చూసుకోండి.
వస్తలేదు.
కొంచెం మీరు వెనక జరిగితే స్టెప్ బై స్టెప్ అలా అందరూ కనబడతారు.
టూ రోప్స్ ఉంటాయి, వన్ మెయిన్ రోప్, ఇంకోటి బిలే రోప్. సో మెయిన్ రోప్ ఎక్కినారు మ్యాటర్ కాదు, ఎంత సేఫ్గా కిందకు వచ్చారు. లైఫ్లో కూడా అంతే, మీకు నాలెడ్జ్ కంటెంట్ మన దగ్గర ఉన్నప్పుడు ఈజీగా మంచిగా సక్సెస్ అవుతుంది.
బాడీలో ఒక రిలాక్స్ పంప్ అయిపోతుంది. లైక్ ఇక్కడ అందిస్తుంది, చిన్న చిన్న కనిపించదు బట్ చేస్తుంది తనని.
రెండు ఈక్వల్ parallel stand.
కోతిలాగా ఉంది ఇటురా.
One more right. Very good. More. Good. Walk back. Back.
బ్లైండ్ ఫోల్డ్ నార్మల్గా మనం కళ్ళు లేని వాళ్ళని చూస్తుంటాం మనం నార్మల్. సో మనకి 10 మినిట్స్ వీళ్ళు కళ్ళు లేకుండా తిరిగి వచ్చారు. సో బ్లైండ్ ఫోల్డ్ అసలు కళ్ళు లేని వాళ్ళు ఎలా జీవిస్తారు కట్టామండి. సో ఇంకొకరికి కట్టలేదు. సో అంటే పార్ట్నర్ని ట్రస్ట్ చేయాలి ఫస్ట్. పర్సన్ మనం నమ్మగలం, 100% మనం ట్రస్ట్ చేయగలం అంటేనే వాళ్ళు ట్రస్ట్ చేయాలి.
Right right okay.
నీకు వస్తుందా విజువల్?
ఇటు వెళ్ళాలంటే అటనండి,
ఓకేనా? హలో,
అనండి.
చిన్నగా చిన్న side left, very good.
Very good, very good. ఇటు మళ్ళీ అటు అనండి.
Right side అని ఇప్పుడు right side, right side, right side. ఇంకా టర్న్ అవుతుంది చూడు. అయ్యో రాలేదు మీ పిల్లలు.
సరే, super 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 super, very nice.
Right side చిన్న, ఇద్దరు ఒకేసారి చేయాలి, అట్ టైం ఇద్దరు ఒకేసారి నుంచి ఎక్కగలం. మన చేతి ఎక్కలేం. అప్పుడు ఏం చేయాలి? మనం ఇట్లనే వెళ్ళాలనుకున్నప్పుడు మైండ్ ఆలోచన చేసి దీనికి ల్యాడర్ వేసుకుంటే మనం ఎక్కగలం. కేజీబీ స్కూల్ వాళ్ళకు ఇక్కడ ఖిలా వరంగల్ పార్క్లో కయాకింగ్ అంటే అడ్వెంచర్ స్పోర్ట్స్లో నిర్వహించడం జరిగింది. ఈ కయాక్ ఏంటంటే పిల్లలు ఇన్ కేసు ఎప్పుడైనా వాటర్లో దిగినప్పుడు కానీ, ఇన్ కేసు ఎక్కడైనా ఊర్లలో నీళ్ళలో పడిపోయినప్పుడు కానీ వీటికి వాళ్ళకి భయం పోకున్నట్టు నీళ్ళల్లో ఉన్నప్పుడు వాటర్లో ఎట్లా సర్వైవల్ కావాలి ఏంటిది నాకు అవగాహన మాత్రం కోసమే ఈ కయాకింగ్ ఇప్పుడు అడ్వెంచర్ నేర్పిస్తున్నాం అనమాట. ఎందుకంటే వాళ్ళ ఉన్న భయాన్ని వాళ్ళని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వాటర్లో నుండి చాలా మందికి వాటర్ అంటే భయం వేస్తుంది, అమ్మో వాటర్లో దిగాలి ఇది చేయాలి అని చెప్పేసి. ఈ కయాక్ నేర్చుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది, కయాక్లో ఎలా ఉండాలి, వాటర్లో ఎలా సర్వైవల్ కావాలి అని చెప్పేసి వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది అని చెప్పేసి ఈరోజు కయాక్ నేర్పించడం జరిగింది. పిల్లలందరూ కూడా చాలా మంచిగా చేసినారు. రాబో రోజుల్లో కూడా పిల్లలు కూడా ఇంకా అంటే కయాక్లో ఇంకా మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క లెవెల్లో ఉంటారు కాబట్టి రాబో రోజుల్లో కూడా వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసి ఈరోజు కయాక్ నిర్వహించడం జరిగింది.